ఒకవేళ నీ జీవితం కూడా పనికిరానిదిగా ఉందా? ఉపయోగం లేనిదిగా ఉందా? నా జీవితం ఎందుకు ఉపయోగపడట్లేదు అనుకున్నావా? నా బ్రతుకు ఎందుకు పనికి రావట్లేదు అనుకున్నావా? ప్రియ దేవుని బిడ్డలారా, ఉపయోగం లేని దాన్ని కూడా ఉపయోగపడే జీవితంలోనికి నిన్ను నడిపించబోతున్నాడు దేవుడు. హల్లెలూయా. పనికి రాని నీ జీవితాన్ని పనికొచ్చే జీవితంగా మార్చగలిగిన శక్తిమంతుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు మాత్రమే. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకనంటే శూన్యమైపోయి ఉందంటే భూమి, నిరాకారంగా మారిపోయిందంటే భూమి. ఆ భూమికి ఆయన వాక్కు పలుకుతున్నాడు. సృష్టి కలుగును గాక అనగానే సృష్టి యావత్తు కలిగింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్తాం. శూన్యములో సృష్టిని చేసిన దేవుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ఒకవేళ నీ జీవితం శూన్యంగా మారిపోయిందా? ఈ రోజు నీ పరిస్థితులు శూన్యంగా మారిపోయినాయా? ఈ రోజున ఎందుకు ఉపయోగం లేని బ్రతుకుగా మారిపోయిందా? నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. దేవుడు అంటున్నాడు, నాకు అసాధ్యమైంది ఏదీ లేదు. శూన్యంగా మారిపోయిన నీ జీవితంలో, నిరాకారంగా మారిపోయిన నీ జీవితానికి నా దేవుడు ఆకారాన్ని ఇవ్వగలిగిన శక్తిమంతుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. ఆయనకు అసాధ్యమైంది అంటూ ఏదీ లేదు.